హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల హెల్దీ bobbatlu చూపిస్తున్నానండి. ఒకటేమో తాటి బెల్లంతో చూపిస్తున్నాను, అలాగే ఒకటేమో నెయ్యి లేకుండా తక్కువ నెయ్యితో ఆయిల్ వేసి bobbatlu ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఈ bobbatlu నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయండి, అంత రుచిగా ఉంటాయి. ఇక్కడ ముందుగా చూపించబోయే హెల్దీ bobbatlu
నేతితో కాకుండా ఆయిల్తో చేసుకునే పోలేలు, సింపుల్గా ఆయిల్ తక్కువ నెయ్యి కొంచెం వేసుకొని చేసుకునే హెల్దీ పోలేలు చూపిస్తున్నాను. చాలా ఈజీ వేలో చూపిస్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో. కాబట్టి ఇలాంటి రెసిపీని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. టేస్టీ అయిన దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా మరి. ఇక్కడ నేను ముందుగానే శనగపప్పును ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఒక గంట సేపు నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది కాబట్టి వీలైనంత వరకు నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. నేను ఈ శనగపప్పును 1.5 కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో కరెక్ట్గా 1.5 కప్పు తీసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో కప్పు లేకపోతే ఏదైనా గిన్నెతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇలా నానబెట్టుకున్న పప్పును ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ వేసుకోవద్దండి, ఓన్లీ పప్పు మాత్రమే వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పప్పు మొత్తం వేసుకున్నాక నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ 2 గ్లాసులు పోసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కేవలం కలర్ కోసమే వేసుకుంటాము. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఈ వాటర్ అనేది పైకి రాకుండా పొంగకుండా ఉంటుంది. సో అందుకని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుందండి. 3 విజిల్లకి మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. పప్పు ఉడికేలోపు మనము ఇప్పుడు పిండిని తడుపుకుందాం. పిండిని తడుపుకోవడానికి నేను ఇక్కడ ఒక బేసన్ దాంట్లో జల్లెడ పెట్టుకున్నాను. ఎప్పుడైనా పిండిని జల్లించుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, 1 కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. హెల్తీగా ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను సగం అది సగం ఇది వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు మొత్తం గోధుమ పిండితో చేసుకుంటే మాత్రం bobbatlu అనేది పర్ఫెక్ట్గా రావండి, గుర్తుపెట్టుకోండి. అదే మనం పూరీ పిండి అని తెచ్చుకున్నాం అనుకోండి, దాంతో అయితే ఈజీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసి జల్లించుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇది కూడా పూర్తిగా ఆప్షనల్ అండి, జస్ట్ కలర్ కోసం వేసుకుంటున్నాను. లేదంటే మనకు వైట్గా వస్తాయి కదా పోలేలు, ఇలా కొంచెం పసుపు వేసుకోవడం వల్ల పసుపు అనేది కూడా మనకు యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది కదా, చాలా మంచిది. కాబట్టి కలర్ కోసం వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కొంచెం పిండిని మెత్తగా తడుపుకోవాలన్నమాట. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందిగా పోలేలకు కొంచెం మెత్తగానే తడుపుకుంటామని. ఇలా ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ. మనం ఇలా కొంచెం మెత్తగా తడుపుకొని పెట్టుకుంటే ఎక్కువసేపు నానిందనుకోండి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట పిండి. ఇందులో మెయిన్ అనేది మనం ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి. పిండి ఎంతసేపు నానితే మనకు పోలే అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కూడా ఒక టిప్పే. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి పిండి పైన, ఎందుకంటే పైన పిండి గట్టిపడుతుంది కదా, అలా గట్టిపడకుండా ఉండడం కోసం కొంచెం 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఇలా పిండి అంతా అప్లై చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మీకు టైం ఎంత ఉంటే అంతసేపు నానబెట్టుకోండి. ఎందుకంటే మనకు పిండి ఎంత ఎక్కువ నానితే పోలేలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి నేనైతే ఇక్కడ పప్పు ఉడకబెట్టగానే పిండి తడిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పిండి తడిపాక కుక్కర్ విజిల్ కూడా పోయింది కదా, మూత తీసి పప్పు ఉడికిందేమో చూద్దాము. పప్పు నేను చెప్పిన విజిల్స్తో ఉడకబెట్టారనుకోండి, నానబెట్టి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. పప్పు మరీ మెత్తగా ఉడికిందనుకోండి మనకు పూర్ణం లూజుగా అయిపోతుంది. అలాగని పప్పు ఎక్కువ ఉడకకపోయినా మనకు మిక్సీ పట్టేటప్పుడు కలవదండి, అసలు పప్పు పప్పు ఉంటుంది. కాబట్టి నేను చెప్పినట్టు కరెక్ట్గా ఉడకబెడితే పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా సపరేట్ చేసుకోవడానికి ఒక గిన్నెలో స్ట్రైనర్ పెట్టుకొని ఇలా వడగట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా వాటర్ అంతా పోయాక నెక్స్ట్ దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పప్పును చల్లారబెట్టుకోవాలి. పప్పు కంప్లీట్గా చల్లారాలి కాబట్టి మీరు పప్పు కట్టుతో కట్టుచారు ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో ఉందండి. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కట్టుచారు అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించే పద్ధతిలో చేస్తే మీ ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చుతుంది. చూడండి, పప్పు కూడా కంప్లీట్గా చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ వేసుకోవాలి. ఇలా కంప్లీట్గా చల్లారితేనే మనకు పప్పు అనేది ఈజీగా మెదుగుతుందండి. కాబట్టి కంప్లీట్గా చల్లారాలి, కొంచెం ఎక్కువ టైం తీసుకొని చల్లారినాకనే మిక్సీ పట్టుకోండి. అలాగే ఇంకొక టిప్ వచ్చేసి ఇలా చిన్న జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల తొందరగా మెత్తగా అవుతుందన్నమాట. సో ఇలా వేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల సోంపు వేసుకుంటున్నాను. సోంపు అనేది చాలా మంచిది, డైజెషన్కి, హెల్త్కి చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2 టీ స్పూన్ల సోంపు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పొడి లేకపోతే 2 యాలకులైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత మెత్తగా, ఎక్కడ పప్పు అనేది లేకుండా చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసుకున్నాక చూడండి ఇలా మెత్తగా రావాలన్నమాట. నెక్స్ట్ ఇలానే మిగతా పప్పును కూడా కొంచెం కొంచెంగా వేసుకొని, మరీ నిండుగా వేయొద్దండి, ఒక హాఫ్ కంటే కూడా తక్కువే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే ఈజీగా మెత్తగా వస్తుందన్నమాట పప్పు అనేది. ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక పెద్ద జారు తీసుకోవాలి. తీసుకొని దీంట్లోకి 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 కప్పు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి బెల్లం 1.5 కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా మిక్సీ ఎందుకు పట్టుకుంటాం బెల్లం అంటే, మనము ఇలా కట్ చేసి వేసుకుంటే అక్కడక్కడ దొడ్డుగా ఉండి మనకు కలవదు కాబట్టి ఒకసారి గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి సన్నగా వస్తుంది. సో అందుకని జస్ట్ ఒక 2 సార్లు తిప్పుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. చూడండి ఇలా కొంచెం సన్నగా అవుతుంది. ఇలా అవ్వడం వల్ల పూర్ణంలోకి ఈజీగా కలిసిపోతుంది. నేను ముందు చూపించే పద్ధతిలో పాకం చేసి పూర్ణం కలుపుకున్నారనుకోండి, అలా అయినా ఈజీగా కలుస్తుంది. ఇక్కడ రెండు కలిపి ఒకేసారి చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా అయిపోవాలనేది చూపిస్తున్నాను. అందుకని మనం ఇలా కలిపినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకొని మనం దేంట్లో ఉడికించుకుంటామో దాంట్లోకే వేసేసుకొని రెండు ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టామనుకోండి బెల్లం కదా అడుగు అంటుతుంది. సో అందుకని లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం కలుపుతూ ఉండగానే అది దగ్గర పడుతుంది. బెల్లం కంప్లీట్గా కరిగిపోయి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. కలుపుతూనే ఉండాలండి, కొంచెం టైం తీసుకుంటుంది కానీ ఈజీగా కలిసిపోతుంది. చూడండి, మీకు ఇది కొంచెం హార్డ్గా అనిపిస్తే మాత్రం పాకంలాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. చూడండి, మనకు రెడీ అయిపోయింది. ఇలా ముద్ద కడితే ముద్దలాగా వస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది చల్లారాలి కాబట్టి దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. దీంట్లోనే ఉంచామనుకోండి అడుగు మొత్తం కలర్ చేంజ్ అవుతుంది. సో అందుకని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పూర్ణం కూడా చల్లారాలి కాబట్టి పూర్ణంని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. వేడిగా ఉంది కాబట్టి పక్కన పెట్టేసుకుందాం. మనకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ఆల్రెడీ పిండిని తడిపి పెట్టుకున్నాం కదా, నాకు ఇక్కడ 1.5 అవర్ అయ్యిందండి. 1.5 అవర్కి పిండి అనేది పర్ఫెక్ట్గా నానింది. దీన్ని ఒక 5 నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు పోలే అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, మంచిగా వస్తాయి అన్నమాట. సన్నగా, ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తాయి పోలెలు. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పూర్ణం తీసుకొని మనము ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో ఉండలుగా చేసుకోవాలన్నమాట. మనము కొంచెం చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మీరు చేసుకునే పోలే సైజుని బట్టి ఉండ చేసుకోవాలండి. పూర్ణము కొంచెం పూర్ణం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, పిండి పూర్ణం సేమ్ సైజులో ఉంటే పోలే అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కొంచెం బాగా వచ్చిన వాళ్ళైతే పూర్ణం ఎక్కువగా పిండి తక్కువగా పెట్టి కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఈ సైజులో చేసుకున్నాను. ఇలానే అన్నీ మనం ఎన్ని చేయాలనుకుంటామో అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కంప్లీట్గా ఒక 6 చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా 6 చేసి పెట్టుకున్నాను. అన్నీ ఒకేసారి చేయట్లేదు, ఎందుకంటే పిండి తడారిపోతుంది కాబట్టి ఫస్ట్ అయితే 6 చేసుకుంటున్నాను. అలాగే మనం వాటిని ఎంతలా ఉండలు చేసుకున్నామో సేమ్ వీటిని కూడా అలానే పిండితో కూడా సేమ్ ఉండలుగా చేసుకోవాలి. చూడండి, రెండు సేమ్ సేమ్ సైజులో ఉన్నాయి కదా, ఇలా సేమ్ సైజులో చేసుకున్నాను. వీటిని కూడా ఒక 6 చేసి పెట్టుకుంటున్నాను. పిండి కూడా తడారిపోతుంది కాబట్టి నేను ఇక్కడ 6 చేసుకున్నానండి. 6 పూర్ణాలు ఉండలు అలాగే 6 పిండి ఉండలు చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం చపాతీ చేసే పీట ఉంటుంది కదా, అది తీసుకొని దానిపైన ఇలా డ్రెస్ కవర్ కానీ శారీ కవర్ కానీ ఇదైతే ఎవరి దగ్గరైనా అవైలబుల్గా ఉంటుందండి. ఇలాంటి కవర్ ఒకటి తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్తో చేస్తే కూడా చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇవి చేసేటప్పుడు మాత్రం నెయ్యిని అప్లై చేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ నెయ్యి అప్లై చేసుకొని ఫస్ట్ పిండి ముద్దను తీసుకున్నాను. తీసుకొని దీన్ని ఈక్వల్గా చేయితో ఇలానే స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా మన అరచేతిలో ఎంతవరకు వస్తుందో అంతవరకు చేసుకున్నానండి. ఇలా చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఆల్రెడీ మనం పూర్ణంది కూడా చేసుకున్నాం కదా, దాన్ని దీంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని మనకి ఎక్స్ట్రా పిండి పైన వస్తుంది కదా, అది తీసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా పిండి తీసేశాక దాన్ని కొంచెం ఇలా రౌండ్గా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ పేపర్ పైన ఆయిల్ అప్లై చేసాం కదా, ఫస్ట్ అయితే చేయితో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుందండి, కంప్లీట్గా చేయితోనే కూడా చేయొచ్చు. తర్వాత మనం ఇలా చేయితో కొంచెం స్ప్రెడ్ చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని మన దగ్గర చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ తాల్చేది, దాంతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దు, పైన కవర్ పెట్టనవసరం లేదండి. నేను ముందు వీడియోలో పైన కవర్ పెట్టి కూడా ఎలా చేయాలో చూపించాను, అలా అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా చేసేసుకోవచ్చు. కొంచెం నీట్గా అన్ని వైపులా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పూర్ణం బయటికి వస్తుందనే టెన్షన్ అవసరం లేదండి, ఏమీ రాదు. మనం నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, నేను మొత్తం కంప్లీట్గా చేశాక చూపిస్తున్నాను. ఈ మాత్రం మందంగా ఉంటే మనకు సరిపోతుంది, పోలే అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ పైన నేను ఇక్కడ దోశ ప్యాన్ పెట్టుకున్నానండి. అది వేడయ్యాక దానిపైన 1 టీ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఆయిలే వేస్తున్నాను. ఆయిల్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ పోలేని చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని డైరెక్ట్గా కవర్తో ఈజీగా వచ్చేస్తుందండి. మనం చేయితో ఫస్ట్ ఇలా అన్నామంటే పోలే అనేది ఈజీగా వస్తుంది. ఇలా తీసి డైరెక్ట్ ప్యాన్ పైన వేసుకోవడమే. చూడండి, చాలా ఈజీగా ఎలా వేసుకున్నామో. ఇలా పోలేను వేసుకున్నాక వెంటనే తిప్పొద్దండి, ఒక 10 సెకండ్స్ వరకు కాలనివ్వాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి పోలేను, ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా 10 సెకండ్స్ తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, మనం సన్నగా చేసాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి, మంచిగా కాలింది కదా. ఇప్పుడు దీనిపైన నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకొని మళ్ళీ 10 సెకండ్స్ తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా కాలింది కదా, నెయ్యి అప్లై చేసుకోవాలి. ఎప్పుడైనా పోలే కాలకముందే పోలేకు నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేయొద్దు. కొంచెం కాలినాకనే మనము నెయ్యి అప్లై చేసుకోవాలి. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పోలే. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో పోలే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. చాలా ఈజీ వేలో చూపించాను కదా. ఇప్పుడు మనము నెక్స్ట్ పోలేని కూడా ప్రిపేర్ చేసుకుందాము. మీరు నేను చూపించిన పద్ధతిలో చేశారంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు. కాబట్టి తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ట్రై చేయండి. అలాగే మీకు నెయ్యితో చేసే bobbatlu కావాలి కంప్లీట్ నెయ్యితో అంటే ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. మీకు ఆ వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనం పోలే వేసుకునే ప్రతిసారి కూడా పెనంని నీట్గా తుడుచుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయాలి. అప్లై చేశాకనే పోలే వేసుకోవాలండి. వేసిన వెంటనే కూడా తీయొద్దు, కొంచెం కాలినాకనే నెయ్యి అప్లై చేసుకోవాలి పోలేకు కూడా. ఇలా కరెక్ట్గా చేశారంటే మనకు 4 నుంచి 5 రోజుల వరకు పోలేలు అదే టేస్ట్తో ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. పూర్ణం కూడా ఎక్కడ బయటికి రాకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ వాడలేదు, చాలా బాగుంటాయండి టేస్ట్. కాబట్టి ఏ పండగకైనా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించాను కదా, కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంత మెత్తగా వచ్చాయి చూడండి, సాఫ్ట్గా.
నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. 2-3 రోజులైనా అలానే ఉంటాయి టేస్ట్ కూడా.
కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి హెల్దీగా చేసుకునే తాటి బెల్లంతో bobbatlu అండి. ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఈ మధ్యకాలంలో తాటి బెల్లం ఎక్కువ తింటున్నారు కదా, కాబట్టి వాటితో bobbatlu ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటాయి, 2 రోజులైనా అదే సాఫ్ట్నెస్తో ఉంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నాను. మీరు ఏదైనా కప్ అయినా గ్లాస్ అయినా మెజర్ చేసుకోండి, దాంతోనే మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ గ్లాస్తో వేసుకున్నాను. దీన్ని ఒక 2-3 సార్లు వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి పప్పును. ఇలా శుభ్రంగా కడుక్కొని ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి దీంట్లోకి. పప్పు మునిగే కంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువే వేయాలండి, ఎందుకంటే పప్పు ఉబ్బుతుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. పప్పు నానడం వల్ల మనకు ఉడకడం కూడా తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లోకి తీసుకుందాం. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నాను, మీరు కావాలంటే బౌల్లో అయినా ఉడికించుకోవచ్చు. పప్పు అంతా దాంట్లోకి వాటర్ లేకుండా వేసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మనకు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే కట్టు కోసం వేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు అలాగే కొంచెం నూనె వేసుకొని పప్పు అనేది పొంగకుండా ఉంటుంది కాబట్టి ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో 2, మీడియం టు లో ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అది పక్కన స్టవ్ పైన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బేసన్ తీసుకొని దాంట్లోకి మనం ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే కొంచెం పిండి ఎక్కువే ఉండాలి కాబట్టి ఇంకొక పావు గ్లాస్ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కొంచెం పిండిని ఎక్కువే వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఇవి మంచి కలర్ఫుల్గా రావడం కోసం కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకొని వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనము పిండి కొంచెం ఎక్కువ ఉందనుకోండి, ఒకవేళ మనకు పూర్ణం కొంచెం మెత్తగా అయినా పిండి కొంచెం ఎక్కువ పెట్టి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి కొంచెం పిండి ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు వీటిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కాకుండా కొంచెం లూజ్గా తడుపుకోవాలండి. ఇలా వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. మనకు పోలేలు పర్ఫెక్ట్గా రావాలంటే పిండి తడుపుకోవడంలో కూడా ఉంటుందండి, అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ సాఫ్ట్నెస్తో ఉండాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీనిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. nethi bobbatlu కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే వాడతామండి. నేను ఇక్కడ ఇంకొంచెం తక్కువే వాడుకున్నాను, మీరు తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువే కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకొని నెయ్యి అంతా బాగా అప్లై చేసుకున్నాక పైన కూడా కొంచెం నెయ్యిని ఇలా పట్టించాలి, ఎందుకంటే పిండి అనేది తడి ఆరిపోకుండా ఉండడం కోసం. ఇలా నెయ్యి అంతా పట్టించాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనం పప్పు ఉడికించే ముందే ఇలా నానబెట్టుకున్నాం అనుకోండి, పిండి ఎక్కువసేపు నానితే మనకు చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు పప్పు ఉడికింది. విజిల్ కంప్లీట్గా పోయాక చూపిస్తున్నాను. మనకు పప్పు 80% ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు చూద్దాము ఎంత ఉడికిందనేది. ఒకటి తీసి చూస్తే మనకు తెలిసిపోతుంది.
చూడండి, దాదాపుగా 85 to 90% ఉడికింది మనకు. ఇప్పుడు నేను ఇక్కడ 90% ఉడికింది కాబట్టి మిక్సర్ జార్లో వేయట్లేదండి. మీరు ఒకవేళ మిక్సీలో కనుక వేసుకోవాలనుకుంటే ఇది కంప్లీట్గా చల్లారినాక మాత్రమే మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు దీని వాటర్ని సపరేట్ చేసుకొని ఇలా స్టెయినర్లో వేసుకొని ఇలా వేసుకున్నాక కంప్లీట్గా చల్లారినాక మీరు మిక్సీ జార్లో వేసుకోండి. నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేయట్లేదండి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా కుక్కర్లో వేసుకొని స్మాషర్తో స్మాష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇది 90% వరకు కుక్ అయింది కాబట్టి స్మాషర్తో చేసుకున్నా చాలా ఈజీగా మెత్తగా అయిపోతుంది అనమాట. కాబట్టి నేను ఇప్పుడు ఆల్రెడీ ఉడికించిన కుక్కరే ఉంది కదా, దాంట్లోకే వేసేసుకుంటున్నాను. మీరు మిక్సీలో వేసుకుంటే కంప్లీట్గా చల్లారినాకనే మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఈ కట్టు అనేది మనము చారు చేసుకోవడానికి కానీ పప్పు చారు కానీ దేనికైనా చాలా బాగుంటుంది. నేను కట్టుచారు చేశానండి. మీకు ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో లింక్, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ పప్పును నేను స్మాషర్తో ఇలా చేసుకుంటున్నాను. చూడండి, ఇలా స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది ఈజీగా. ఎందుకంటే ఎక్కువ కుక్ అయింది కదా 90% వరకు, సో అందుకని నేను ఇలా స్మాషర్తో చేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా మెత్తగా చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి బెల్లంని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలా స్మాషర్ లేదనుకోండి, పప్పు గుత్తితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. చూడండి, ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. నాకు ఇక్కడ పప్పు కొంచెం ఎక్కువ ఉడికినందువల్ల ఈ విధంగా ఈజీగా వచ్చిందండి, లేదంటే మిక్సీలోనే వేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఇలా చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఏ గ్లాస్తో అయితే పప్పు పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో తాటి బెల్లం తీసుకుంటున్నానండి. ఇక్కడ తాటి బెల్లంని ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది కొంచెం చప్పగా అనిపిస్తుంది, కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ స్వీట్నెస్ సరిపోయింది. ఇప్పుడు ఆ పప్పు బెల్లం అంతా కలిసేలాగా జస్ట్ ఒకసారి ఇలా కలిపేసుకొని నెక్స్ట్ ఈ కుక్కర్ని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే వేరే ప్యాన్లో అయినా చేసుకోవచ్చు, నేను డైరెక్ట్గా కుక్కర్లోనే చేసేస్తున్నాను. అడుగు మందంగా ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా స్టవ్ పైన పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకు బెల్లం అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుంది, ఎందుకంటే నేను బెల్లంని కొంచెం పౌడర్ లాగా చేసుకున్నాను కాబట్టి ఈజీగా మనకు పూర్ణంలో కలిసిపోతుంది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, కలర్ కూడా కొంచెం డార్క్ కలర్లో ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నాకైతే ఇక్కడ 15 నిమిషాలు పట్టిందండి. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం సోంపు వేసుకోవాలండి. పోలేలకు కంపల్సరీగా బొబ్బట్లకు సోంపు వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. లేదంటే మీరు నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవచ్చండి. నేను కుక్కర్లోనే చేస్తున్నాను, కుక్కర్ కూడా అడుగు మందంగా ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ అది పూర్తిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఒక 15 నిమిషాలన్నా పడుతుందండి టైము ఇది పూర్తిగా దగ్గర పడడానికి. నేను ఇక్కడ కంప్లీట్గా దగ్గర పడినాక చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది చల్లారే కొద్దీ ఇంకోస్త గట్టి పడుతూ ఉంటుంది కాబట్టి ఇది కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టుకుంటే చూడండి ఈ విధంగా గట్టిగా అవుతుందన్నమాట. మనకు ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నెక్స్ట్ పిండి ఉంది కదా, నానబెట్టుకున్న పిండి, దాన్ని కొంచెం ఒక 2 నుంచి 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి, ఒత్తుకోవాలన్నమాట. అలా చేయడం వల్ల మనకు పోలేలు అనేది ఈజీగా చేసుకోవడానికి స్ప్రెడ్ అవుతుంది అనమాట పిండి అనేది. మైదా పిండి కాదు కదా, ఇది గోధుమ పిండి కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవ్వదు. కొంచెం పిండిని ఎక్కువే పెట్టుకోవాలి. మైదా పిండి అయితే సాగుతుంది కదా, ఇది సాగదు కాబట్టి కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే చిన్న చిన్న పోలేలు చేస్తున్నాను, bobbatlu చిన్నవి చేస్తున్నాను, పెద్దవి కాదండి. మనకు ఫంక్షన్లో పెడతారు కదా, అలా చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. అందుకే నేను ముద్దలు చిన్నవి తీసుకున్నాను. ఇక్కడ చేసుకోవడానికి మీరు బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి కవర్ అయినా తీసుకోవచ్చండి. మనకు డ్రెస్లకు శారీస్కి వస్తాయి కదా, ఈ కవర్తో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని ఒక ముద్ద తీసుకొని దానిపైన ఇలా వేళ్ళతో ఒత్తుకుంటే సరిపోతుంది. మనం పిండిని సాఫ్ట్గా తడుపుకున్నాం కాబట్టి చాలా ఈజీగా ఒత్తుకోవచ్చు చేయితోనే. ఇలా ఒత్తుకొని సేమ్ అదే సైజులో పూర్ణంని తీసుకోవాలి. తాటి బెల్లంతో చేసాం కాబట్టి ఇది కొంచెం నల్లగానే ఉంటుందండి పూర్ణం అనేది. అలాగే గోధుమ పిండితో కాబట్టి మరీ ఎక్కువ లాగకుండా ఇలా ఎక్కడిదక్కడ ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ కవర్ పైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీటిని నెమ్మదిగా చేయితో ఒత్తుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనకు పూర్ణం కానీ పిండి కానీ చాలా లూజ్గా ఉంది కాబట్టి ఇలా చేయితో ఒత్తేస్తే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. మీకు చూస్తేనే తెలిసిపోతుంది. పైన కవర్ పెట్టాల్సిన పని లేదు. నేను ఇక్కడ పెద్ద సైజులో చేయట్లేదండి, చిన్నగా చేసుకుంటున్నాను కాబట్టి పైన కవర్ కూడా పెట్టట్లేదు. మీరు ఒకవేళ పెద్దగా చేయాలనుకుంటే పైన కవర్ ఒకటి పెట్టేసి చపాతీ కర్రతో రోల్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంతే సైజ్ చేస్తున్నానండి, మరీ సన్నగా లేకుండా మరీ లావుగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన చిన్న తవ్వ పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఫ్లేమ్ని మీడియం టు లో కంటే కూడా మధ్యలో పెట్టుకోవాలండి. లో పెట్టొద్దు, అలానే మీడియం కూడా పెట్టొద్దు. రెండింటి మధ్యలో పెట్టుకొని పోలేను మనము రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు వేసుకున్నాక అది పైన మనకు తెలిసిపోతుంది చూడండి. ఇలా అయ్యాక రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నప్పుడు దీనిపైన నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ పెట్టుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. మీరు నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ నెయ్యి అప్లై చేసుకుంటూ తీసేసుకోవడమే. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, రావు అనే ప్రసక్తే ఉండదు. తాటి బెల్లంతో అయినా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, పోలే రెడీ అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. మనం ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది పూర్ణం కానీ పిండి కానీ కరెక్ట్ కన్సిస్టెన్సీలో తడుపుకోవాలి. పూర్ణంని కూడా మరీ లూజ్గా చేయొద్దు, అలానే మరి గట్టిగా చేయొద్దండి. గట్టిగా చేసామనుకోండి ఈ పిండి నుంచి బయటకు వచ్చేస్తుంది పగులుకుంటూ. కాబట్టి రెండు పర్ఫెక్ట్గా ఉండాలి, అలా అయితేనే మనకు కరెక్ట్గా వస్తాయి. చేతితో ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారండి. ఇలా చూపించామంటే అంత పర్ఫెక్ట్గా చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలామంది బెల్లము పంచదార కూడా తినట్లేరు కదా, అలాంటి వాళ్ళు తాటి బెల్లం ఎక్కువ తింటున్నారు కాబట్టి ఇలా చేసి పెట్టారనుకోండి ఈజీగా 1కి 4 తినేస్తారు. ఇలానే మిగతావన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకొని ప్యాన్ పైన వేయించుకోవడమే. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు నెయ్యి కొంచెం ఎక్కువే అప్లై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. సేమ్ బెల్లంతో ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవచ్చు. తాటి బెల్లంతో రాదు అనే సమస్యనే లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. 2 నుంచి 3 రోజుల వరకైనా అదే సాఫ్ట్నెస్తో అదే టేస్ట్తో ఉంటాయండి, అస్సలు పాడవ్వవు.
కొంచెం గాలికి పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి బెల్లం పంచదారతో కాకుండా ఇలా తాటి బెల్లంతో ట్రై చేయండి. గోధుమ పిండితో హెల్త్కి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ అనమాట. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మనం ఎక్కడ ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది అనమాట. పోల్ అనేది ఇలా వస్తాయి. కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము పెట్టే న్యూ రెసిపీ నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. చాలామంది బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోకుండానే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.